తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఈ రోజు సిట్ విచారణకు పిలవడాన్ని నిరసిస్తూ ఆర్కేపురం డివిజన్లో మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అరవింద్ శర్మ, డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నగేష్ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సమస్యలను పక్కదారి పట్టించాలని కేసీఆర్ కు సంబంధం లేని కేసులో సిట్ విచారణకు పిలవడం దుర్మార్గమని అన్నారు. కేసీఆర్ ను సిట్ విచారించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆందోళన చేస్తున్నారని తెలిపారు. దొంగ గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల చేతనే తగిన బుద్ధి చెప్పిస్తామని హెచ్చరించారు.
ఆగమైపోతున్న తెలంగాణను ఏ విధంగా రక్షించాలి అని నిధులు, నియామకాలు ఏదైతే పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండో గౌరవతో రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదేండ్ల పాలనలో స్వర్ణయుగాన్ని చూపించిండు. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క జీవితాలను బాగు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఉన్నారంటే అది కేసీఆర్ గారే. అలాంటి కేసీఆర్ గారి పైన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేండ్లు, ఈ రెండేండ్లలో ఎన్నో కేసులు పెట్టి ఎన్నో అక్రమ కేసులు బనాయించి ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులపైన కానీ బీఆర్ఎస్ కార్యకర్తలపైన కానీ ఏ విధంగా దాష్టికాన్ని సృష్టిస్తుందో మనమందరం కూడా, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే గతంలో కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పిండ్రు, ఈ ట్యాపింగ్ కేసు, టూపింగ్ కేసు అంతా ఉత్తదే, ఏదైతే నిఘా వ్యవస్థ ఉంటుందో వాళ్ళు ఎక్కడి నుంచి నిఘా సమాచారాన్ని సేకరిస్తారో ఆ సమాచారం ప్రకారమే మేము ముందుకెళ్తాము, కానీ మంత్రులకు కానీ ఎవ్వరికి కూడా సంబంధం ఉండదు అని పదే పదే పలు మాటలు చెప్పినా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇక రాబోయే రోజుల్లో నా కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండవు, కేసీఆర్ గారు వాళ్ళ సైన్యం ఇదే విధంగా ముందుకెళ్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కనుమరుగయ్యే పరిస్థితి కనబడతా ఉందని చెప్పి కావాలని కేసులు బనాయించి ఈరోజు సిట్ రూపంలో మళ్ళీ నోటీసులు అంటించారు. నిజంగా నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇన్ని రోజులు కూడా ఏ ఒక్క కేసును కూడా నిరూపించని రేవంత్ రెడ్డి ఈరోజు కావాలని విచారణ పేరుతో కాలయాపన చేస్తూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు హామీలు ఇచ్చిందో ఆ యొక్క హామీలను నిలదీస్తూ ఉంటే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఈ విధంగా పోలీస్ వ్యవస్థలో వాళ్ళు, ఈ విధంగా పోలీసు నిఘాలో వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డి, మేము నిజంగా చెప్తా ఉన్నాం, మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. నువ్వు ఇచ్చిన హామీలు కొనసాగేదాకా, నువ్వు ఇచ్చిన గ్యారెంటీలు అమలయ్యేదాకా, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎంతమందిని జైల్లో వేసినా, ఎంతమందిని ఈ విధంగా అన్యాయాన్ని సృష్టించినా ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ సైనికులుగా, కేసీఆర్ గారి సైనికులుగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ప్రజల ద్వారానే బుద్ధి చెప్తాం.
అవమానాలు, అవహేళనలను ఎదుర్కొని చావునోట్లో తలపెట్టి తెలంగాణ సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు మరి దేశానికే చిరపరిచితుడు. అహింసా మార్గంలో తెలంగాణ సాధించిన విధానాన్ని దేశమంతా గమనించి వేణోల్లా ప్రశంసించిన దాఖలాలు ఉన్నాయి. మరి తెలంగాణ సాధించిన వ్యక్తిగానే కాకుండా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు మిగతా దేశ ప్రజానీకాన్ని కూడా, మిగతా రాష్ట్రాలకు కూడా మన దగ్గర ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి వారికి ఆదర్శంగా నిలిచి వారి రాష్ట్రాల్లో కూడా ఆ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘన చరిత్ర కేసీఆర్ గారికి ఉంది. మరి ఈరోజు కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉండొద్దు, కేసీఆర్ కేసీఆర్ గారి అభివృద్ధి ముద్ర తెలంగాణలో కనబడొద్దనే ఒకే ఒక కక్షతో మరి ఇప్పుడు అబద్ధపు హామీలతో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు నుంచి గద్దెని గద్దె మీద కూర్చున్నారో ఆ రోజు నుంచి కూడా లగచర్ల భూములు మొదలుకొని ఫార్ములా ఈ రేసు నుంచి, అలాగే కేటీఆర్ గారి బంధువుల ఇంట్లో జరిగినటువంటి బంధువుల పార్టీలో కూడా డ్రగ్స్ ఉన్నాయని ఆ రకరకాలుగా ఎన్నో కేసులు పెట్టి వీళ్ళని ఇబ్బందుల పాలు చేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి అక్రమాలు మా అందరికీ కూడా విదితమే. మరి ఈరోజు కేసీఆర్ గారికి సిట్ నోటీస్ ఇవ్వడం ఏదైతే ఉందో మరి ప్రజలని అన్ని అన్ని ప్రజలని వ్యవస్థల నుంచి, సమస్యల నుంచి డైవర్ట్ చేయాలనే ఉద్దేశం తప్ప వీళ్ళకి ప్రజల బాగోగులు, కనీస అవసరాలు పట్టించుకునే తీరిక లేని ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రెండు రోజులకు ఒకసారి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకి సిట్ నోటీసులు అంటూ ఇచ్చి జనాలను ఇబ్బంది పెడుతూ మరి డైవర్షన్ రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నారు అని అడుగుతున్నాం. ఏ విధమైనటువంటి కనీస అవగాహన లేకుండా, ఏ విధమైనటువంటి సాక్ష్యాలు లేకుండా మరి కోర్టులో మొట్టికాయలు వేసినా కూడా మీరు జనాల డైవర్షన్ పాలిటిక్స్, జనాల అవసరాలు తీర్చలేకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో మరి తెలంగాణకే తలమానికమైనటువంటి కేసీఆర్ గారి చిరస్మరణీయమైన విజయాలను మీరు తుడిచిపెట్టేయాలనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ సిట్ నోటీసులు ఇవ్వడం అక్రమమని మేము ఈరోజు ఆర్కేపురం డివిజన్లో సబితమ్మ గారి ఆదేశాల మేరకు బైక్ ర్యాలీ నిర్వహించి మరి ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశాం. మరి ఈరోజు ఇలాగే దురదృష్ట రాజకీయాలు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మేమంతా కూడా టీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మేమంతా క్షమించ మిమ్మల్ని క్షమించారు ప్రజలు కూడా. రాబోయే రోజుల్లో ఏ విధమైన ఎలక్షన్ జరిగినా కూడా మిమ్మల్ని కింద పడేసి బండ కొట్టుడు ఖాయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.